హాయ్ అండి, సింపుల్గా ఈజీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆరు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్లో వాటర్ అంతా పోయే వరకు ఇలా మగ్గించుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. చూసారా, వాటర్ అనేది వచ్చాయి. వాటర్ పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్టు. ఫ్రై కాబట్టి సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది. చికెను ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి కారం, ఒక టీ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి చికెన్ ఫ్రైలోకి. నేను కారం, ధనియాల పౌడర్, పసుపు, సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను. ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేయటమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీ
ఈజీగా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి.